హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది శుక్రవారం సాయంత్రం గచ్చులన్నీ కడిగేసి అమ్మవారి ముందు, తులసమ్మ ముందు చక్కగా పసుపు కుంకాలతోటి ముగ్గుతోటి ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకొని సాయంత్రం 6 తర్వాత పూజ చేసుకోవడానికి ముందుగానే గచ్చులన్నీ కడిగేసి ఇంటి ముందు కానీ అంతా ముగ్గులు పెట్టుకొని, ఎందుకంటే పొద్దున పూట కుదరలేదు, కొంచెం వేరే పనులు వర్క్ ఉండటం వల్ల పొద్దున పూట అయితే కుదరలేదు ముగ్గులు అవన్నీ పెట్టుకోవడానికి. అందుకోసం సంధ్యవేళ కూడా అమ్మవారి రాక కోసం ఇలాగ ముగ్గులన్నీ పెట్టుకొని పూజకి సిద్ధం చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. సాయంత్రం పూట చక్కగా ఫ్రెష్ మల్లెపూలు అనేది బాగుంటాయి కాబట్టి సాయంత్రం ఈ మల్లె మొగ్గలతోటి అమ్మకి పూజ చేయడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారు కూడా ధూపంతో, దీపాలతోటి, పసుపు కుంకాలతోటి, సువాసన భరితమైన పువ్వులతోటి అమ్మ చాలా సంతోషపడుతుందని మన పెద్దవాళ్ళు, పూర్వీకులు అందరూ చెప్తూ ఉంటారు. ఎక్కువ అమ్మకి మన మీద కరుణ, దయ అన్నీ కూడా మంచి ప్రతిఫలం అనేది మనకు దక్కుతుంది. అమ్మవారి ఆశీస్సులు మన మీద నిండుగా ఉంటాయి. ఇదిగోండి, అమ్మ కూడా, నేను కూడా ఈరోజు పూజలో కూర్చుంటాను, అమ్మవారిని దర్శించుకుంటానని చెప్పేసి అమ్మని నమస్కారం చేసుకుంటూ అమ్మ కూడా పూజలో కూర్చున్నారండి. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, చూసే ఆడియన్స్కి అందరికీ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. అమ్మ కల్మషం లేకుండా అమ్మవారికి వేడుకుంటూ ఉంటుందండి. అమ్మ ఆశీస్సులను పొందుతూ ఉంటుంది. తన బిడ్డ కూడా ఎంతో వేడుకొని నాకు జరిగిన మంచి అని చెప్పాను కదండి, అది అమ్మ ఎంతో కోరిక కోరి కోరి స్వామిని వేడుకొని అందువల్ల కూడా నాకు ఆ మంచి అనేది జరిగింది. స్వామిని చాలా ప్రార్థించింది, వేడుకుంది. అమ్మ మనసు నిష్కల్మషం లేకుండా ఉంటుందండి. అందుకనే అమ్మవారు కూడా ఏ కల్మషం లేని మనస్తత్వానికి ఎప్పుడైనా అమ్మ ఆశీస్సులు తొందరగా లభిస్తాయి అంటారు కదా, ఆ విధంగా అమ్మ ఆశీస్సులు మా అమ్మ మీద, మా అమ్మ ఆ కోరిక మీద, ఆ తల్లి దీవెనలతోటి జరిగింది. అందుకోసమే నేను పూజ చేస్తూ కనిపిస్తాను అంతే, కానీ అమ్మ మనసు నిండా ఆ తల్లిని వేడుకుంటూ ఉంటుంది. అమ్మ పూజ తక్కువ చేస్తుంది అంతే, స్వామికి దండం మాత్రం పెట్టుకుంటుంది అంతేగాని, కానీ ఎల్లవేళలా ప్రతి క్షణం ప్రతి గడియ కూడా అమ్మ మనసు నిండా స్వామిని వేడుకుంటూ ఉంటుంది. ఆ తల్లి దీవెనలు అమ్మకి కూడా నిండుగా ఉంటాయి ఎప్పుడు కూడా. చూడండి, అమ్మ కళ్ళల్లో చూస్తే ఇంకా మనకి ఇంకా ఏమీ అవసరం లేదు, ఈ జన్మకి అమ్మ సేవ చాలు అని అన్నంతగా కామాక్షి తల్లి దీపంతో అమ్మ ధూపంతో స్వామి దేవుడి గదిలో మొత్తం ఒక దేవాలయం లాగా అనిపించిందండి నాకైతే. ధూపం అంతా కూడా ఇలాగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన కుటుంబానికి చాలా నిండుగా లభిస్తుంది. ధూపం అనేది ఖచ్చితంగా నేను శుక్రవారాలు ఖచ్చితంగా ధూపం అనేది సాంబ్రాణి అనేది ఖచ్చితంగా వేసుకుంటాను. మిగిలిన వారాల్లో మామూలుగా కడ్డీలు వెలిగించుకుంటూ ఉంటాను. అమ్మకి ధూపం అనేది చాలా ఇష్టం కాబట్టి, కానీ మామూలుగా వేసుకునేది అయితే రోజు కూడా వేసుకోవచ్చు. పూజ చేసిన అనంతరం పూజ చేసిన పూజలో చక్కగా వేసుకోవచ్చు రోజు కూడా. కానీ నేనైతే శుక్రవారం మాత్రం ఖచ్చితంగా ధూపం అనేది వేసుకుంటాను. శుక్ర మంగళవారాలు పండగలప్పుడు మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాను. అమ్మవారి ముందు కూడా ఇలాగా ముగ్గు బియ్య పిండితో ముగ్గు అయితే ముగ్గు పసుపు కుంకాలలో అయితే పెట్టుకున్నాను. చూడండి. మనసు నిండా అమ్మని కోల్చుకుంటూ మీ మీ కోరికల్ని ఖచ్చితంగా అమ్మకి చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని నా గట్టి నమ్మకం అండి.
పూజ అయిపోయిన తర్వాత అమ్మ నేను టెంపుల్కి వెళదాము అనుకున్నాము. కానీ తర్వాత ఇంకా అమ్మ పూజ చేసుకున్న తర్వాత వీలు అవ్వలేదు. తర్వాత రెండో రోజు వెళ్దామని చెప్పేసి, నెక్స్ట్ డే వెళ్దామని చెప్పేసి అమ్మ అన్నారు. అందుకని సరే అని చెప్పేసి అమ్మ పూజ అయితే ప్రశాంతంగా చేసుకొని సంతోషంగా. ఇదైతే ముందు రోజు కల్కి మూవీకి ఫస్ట్ రోజు, కల్కి మూవీ రిలీజ్ ఫస్ట్ రోజు సాయంత్రం అయితే నేను మూవీకి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యి ఉన్నానండి. చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. మూవీకి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి థియేటర్కి కూడా వచ్చాను. ప్రభాస్ గారు చాలా స్టైలిష్గా కనిపిస్తున్నారు ఈ పోస్టర్లో. అంటే ఒక 5 నిమిషాల ముందే వచ్చే ఉన్నాం కాబట్టి ఇంకా లోపలికి అనేది అలౌ చేయలేదు. అందుకని థియేటర్ ముందు వెయిట్ చేస్తున్నాము. థియేటర్ లోపల మేము అందరం కూడాను. జెంట్స్ అనేది చాలా ఎక్కువ మంది అనేది కనిపించారండి. అంటే లేడీస్ కూడా వస్తున్నారు చాలామంది. నేను వచ్చే టయానికి కొంతమందే ఉన్నారు, ఎక్కువ జెంట్స్ అయితే ఉన్నారు. ఈలోపు ప్రభాస్ గారి ఫొటోస్ దగ్గర అలాగా నేనైతే వీడియోస్ అనేది తీసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి బయట వెయిట్ చేస్తున్నాం మేము అందరం కూడాను. చూడండి, ఇదిగోండి లోపలికి అనేది అలౌ చేశారు. హాల్ లోపలికి చాలా హుషారుగా ఎక్సైట్మెంట్ తోటి అందరూ కూడా చాలా సంతోషంగా మూవీకి అనేది లోపలికి అనేది వెళ్తున్నాము అందరం కూడా. అందరిలోనూ చాలా హ్యాపీనెస్ ఉంది. ప్రభాస్ గారు అంటే చాలా ఇష్టం కదా అందరికీ. నేను కూడా అంతే సంతోషంతో వెళ్ళానండి. ఇదిగోండి లోపల హాల్లో కూర్చుని ఉన్నాను. ఇది ఇంటర్వెల్ కండి. అది 3D specs ఇవ్వడం వల్ల అది స్టిక్కర్ అనేది నాది పోయింది మొహానికి. అందుకనే బొట్టు అనేది లేకుండా మీతో వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇది ఇంటర్వెల్ కండి. పిక్చర్ అయితే హాఫ్ అయిపోయింది. తర్వాత ఇంటర్వెల్కి నేను ఇలా వీడియో అనేది తీసుకుంటున్నాను. చాలా హాల్లో అయితే కేకలతోటి చాలా ఉత్సాహంగా చూస్తున్నారు అందరూ కూడా. మీకు ఎలా అనిపించిందో మూవీ కామెంట్ చేయండి.